పార్టీ శ్రేణులకి, రాష్ట్ర ప్రజలకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక పిలుపునిచ్చింది. అదేంటంటే రాష్ట్రంలో మళ్ళీ రెండోసారి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా అధికారంలో రాబోతున్నారు అని చెప్పి పార్టీ పూర్తి స్థాయిలో తన నిర్ణయాన్ని ప్రకటించింది. ప్రజలు కూడా పూర్తి స్థాయిలో అందుకు సిద్ధం కావాలని చెప్పి చెప్పడం కూడా జరిగింది. ఎగ్జిట్ పోల్స్ అనేవి దాదాపు జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూలంగా ఉన్నాయని చెప్పి ప్రజలందరూ తెలుసు. దాంతోపాటు జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ముఖ్యమంత్రి కాబోతున్నారు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారే స్వయంగా ప్రకటించాడు కూడా. 151 కంటే పై స్థానాలు మనకు రాబోతున్నాయి అని చెప్పి దేశం మొత్తం మన వైపు చూసిద్ది, ఇది ఒక సంచలనమైన విజయంగా నమోదు కాబోతుందని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఐప్యాక్ ఆఫీస్లో చెప్పాడు. ఆ తర్వాత వెంటనే బొత్స సత్యనారాయణ గారు విశాఖపట్నంలో మాట్లాడుతూ విశాఖపట్నం వేదికగా జూన్ 9వ తారీఖున జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేయబోతున్నాడు అని చెప్పాడు. 9:38 ఉదయం జూన్ 9వ తారీఖున జగన్మోహన్ రెడ్డి గారు విశాఖపట్నంలో ప్రమాణ స్వీకారం చేస్తూ పూర్తి స్థాయిలో ఈ రాష్ట్రానికి రెండోసారి తన పరిపాలన ఏ విధంగా అందించబోతున్నాడు, తన దిశానిర్దేశం, తన ఆలోచన విధానం ఏ విధంగా అవలంబించబోతున్నాడు అని అయితే రెండోసారి మళ్ళీ చెప్పబోతున్నాడు. ఇప్పుడు విశాఖపట్నం ఇప్పటికే పూర్తి స్థాయిలో తను అక్కడ ఉన్న హోటల్స్ కానీ, అక్కడ ఏదైతే పీజీస్ అనండి లేదా రకరకాల రూమ్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ ఇప్పటికే ఫిల్ అయిపోయి బుకింగ్ అయ్యి అడ్వాన్స్ బుకింగ్ అయిపోయినట్టుగా సమాచారం అయితే వస్తూ ఉంది. మొన్న ఒక వారం క్రితం 8,000 ఉన్న పీజీ ఒక రూము ఈరోజు అదే చూస్తే దాదాపు 15,000కి వెళ్ళిపోయింది. అంటే వాళ్ళు కూడా అక్కడ ఏంటంటే బిజినెస్ క్యాప్చర్గా పూర్తి స్థాయిలో పెంచడం జరిగింది. ఇదంతా చూస్తుంటే రాష్ట్రానికి పూర్తిగా మళ్ళీ రెండోసారి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా రాబోతున్నాడని అర్థమవుతా ఉంది. తెలుగుదేశం పార్టీ మీడియా కూడా దాదాపుగా అంగీకరించింది. నిన్న ఏబిఎన్ డిబేట్లో, సారీ ఏబిఎన్ ఛానల్లో కూడా వీకెండ్ కామెంట్ బై ఆర్కేలో కూడా ఇన్సైడింగ్గా అదే అంగీకరించాడు. ఆయన కూడా ఏం చెప్పాడంటే ఎగ్జిట్ పోల్స్ అనేవి కొన్ని కొన్నిసార్లు నిర్ణయం తప్పవచ్చు, మనం చేసేది ఏం లేదు, కానీ అది ఇంకా మన చేతుల్లో లేదన్నట్టుగా మాట్లాడారు. అంటే ఎగ్జిట్ పోల్స్ అనేవి ఇంకా వాళ్ళు ఇంకా దేవుడి మీద నిర్ణయం వదిలేశారు. ఒక పక్కాగా చెప్పాలంటే ఇంక మాకు అవకాశం మాకు కోల్పోయాం, ఇంకా అది తదుపరి ఏ నిర్ణయం అయినా కానీ అనే విధంగా వీకెండ్ కామెంట్ బై ఆర్కేలో కూడా రావడం జరిగింది.